హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరూ బాగున్నారా? మనం ఇప్పుడైతే కాజల్తో చిట్ చాట్ ఇంటర్వ్యూ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. మరి కాజల్తో ఇంటర్వ్యూ అంటే మరి మామూలుగా ఉండదు. ఇప్పుడు వరకు కాజల్, నీకు ఎన్ని సంవత్సరాలు?
70 వచ్చింది.
75? 75, 80 కరెక్ట్.
70 అంటే 75 ఉంటుంది.
75, 80 మధ్యన ఉండొచ్చు మేబీ. అయితే కాజల్కి ఇప్పుడు పెన్షన్ రావడం లేదనమాట. రావడం లేదు కదా, పెన్షన్ రావడం లేదు. కొత్తూరుకు సంబంధించిన విఆర్ఓలు ఎవరు, ఎంఆర్ఓ ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి పెన్షన్ వచ్చినట్టు చేయండి సార్. అలాగే కాజల్ వాళ్ళ ఊరేదో అడుగుదామా. మీ ఊరేది?
సోనిపురం.
సోనిపురం ఎక్కడ?
వాళ్ళ అన్న చూస్తాను.
అన్న ఇంటర్వ్యూ చేసేటప్పుడు సిగ్గు కూడా ఇంకా. సానిపురం, సానిపురం ఎక్కడ? ఇస్తలే అడ్డుబంగి అక్కడ. అయితే అప్పుడు మీకు పెళ్ళేటప్పుడు అప్పుడు నువ్వు కట్నం ఎట్టి ఇచ్చినావా మా తాతకి? కట్నం ఎట్టి ఇవ్వలేదా?
ఇవ్వలే.
ఇవ్వకంటే లవ్ మ్యారేజ్ ఏట?
చేశాండ్రు పెళ్ళి ఇరుగు పొరుగు, మా అమ్మ నాయన.
ఇరుగు పొరుగు ఉందిరా మీరు. ఇరుగు పొరుగు నుండి లవ్ చేసుకున్నారు అయితే. ఆహా.
ఎవరు ఇవ్వలేదు లేరా. అడిగినారు, చేశాను.
అడిగినారు, చేశానరా. ఆహా, లవ్ ఎట్లా లేదట కాజల్కి. పెద్దలు కుదిర్చిన సంబంధం. భోజి పెట్టారా? భోజి, భోజి, భోజి అంటే అదే దావత్.
పెట్టారు.
పెట్టారా? ఎంత జనాభాకి?
అంతగా ఎంత?
నువ్వు పుట్టిందా సోనిపురంలోనే?
గులుమూరులో.
గులుమూరు మీది? మరి సోనిపురం ఇరుగు పొరుగు ఎలాగున్నారు?
సోనిపురము మా అమ్మ మా నాయన ఉన్నారు.
ఆహా.
గులుమూరు. సర్దాపురం మీ తాత పుట్టుకు.
మా తాత సర్దాపురంలో.
సర్దాపురంలో పుట్టి వాళ్ళ నాయన చచ్చిపోతే ఆవులు తెచ్చినారు, అవన్నీ నాకు తెలవరా.
యా.
సోనిపురము వాళ్ళ అమ్మ ఉండ్రా, మొగుడికి ఇచ్చినారు వాళ్ళ అమ్మకి.
ఆహా.
ఇస్తే తెచ్చిందిరా. తెచ్చి నాకు గులుమూరులో ఉన్నోళ్ళం రా మేము.
గులుమూరులో ఉండాలా?
మా అన్నకాడ ఉండేదాన్ని నేను, మా నాయన వాళ్ళు చచ్చిపోతే తీసుకెళ్ళిపోయారు.
మీ అమ్మ నాయన చచ్చిపోయినరా?
చచ్చిపోతే మా
ఎప్పుడు? ఎప్పుడు? అవు, నువ్వు చిన్నప్పుడా?
ఇంతకు దప్పుడు. నా అమ్మకి అసలుకి తెలదు, మా నాయనకి అసలుకి తెలదు. చిన్న కారు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
ఆహా, ఆ టైం అప్పుడు చనిపోయినరా?
చచ్చిపోతే మా అన్న తీసుకెళ్ళిపోండు గులుమూరు.
ఆహా, గులుమూరు
గులుమూరు తీసుకెళ్ళిపోతే ఆడు శివక చిన్నమ్మ అడిగింది, మళ్ళా దగ్గర పిల్లడు ఉన్నాడు. మరి మీ చెల్లికి ఇచ్చిన అప్పుడు గోచి లేదు, గట్ట లేదు, తువ్వాలు కట్టుకున్నాను.
ఆహా.
అప్పుడు ఇచ్చినారు.
ఆహా. అవి డబ్బులు ఏటి ఇవ్వలేదు పెళ్ళికి కట్నం గట్రా?
అచ్చా. నిన్నేమంత ఇచ్చినాడు, ముక్కులు పెట్టాడు.
ఆహా, ముక్కులో ఇంకా బంగారం ఏటి ఉందా?
మరి ఎట్లా?
అంత అరిగిపోయిందా?
అదనమాట. అప్పుడు కట్నం గిట్నం ఏటి లేదట. కట్నము గిట్నం ఏటి లేదట అప్పుడు కాజల్కి. మామూలుగా ఫ్రీగా ఇచ్చేసారట. అయితే మరి ఎంతమందికి అది భోజనాలు ఎంతమందికి పెట్టుంటారు అప్పుడులా మీ పెళ్లి రోజు?
అప్పుడు పిల్ల ఆడడానికి వచ్చినారు, వీళ్ళు పెట్టుకోనరు.
ఎవరు, మగ పిల్లలా?
మగ పిల్లలు.
వీళ్ళకి ఏటున్నా ఆస్తులు పట్టరా?
ఆకే వేయట్లేదు, సుయక్క.
సిఎక్కనట, వాళ్ళకి వేయట్లేదట. అప్పుడు వేయట్లేదు. ఆహా. తర్వాత ఏటి చేశాడు తాత అప్పుడు?
తాత? తాత ఎక్కడ ఉన్నాడు అప్పటికి?
ఆహా, కాదు, నీకు పెళ్ళి అయితే అప్పుడే. ఆత మీ అదే ఎర్రయ్య.
మా ఆయన బక్కలు కాసాడు.
బక్కలు కాసాడు. అదే ఆవులు అవి కాసుకుంటాడట. అది ఊరోళ్ళు అందరూ లేకపోతే వాళ్ళ అక్కలు?
ఊరోళ్ళు అందరూ.
అప్పుడు ఏమి ఇచ్చోలా నెలకి, సంవత్సరానికి?
నెల మొదకు పుట్టరు దాన్ని.
సంవత్సరానికి, నెలకి?
సంవత్సరంకి పుట్టడు.
సంవత్సరానికి ఒక ఆవుకి పుట్టెడు పుట్టెడు ధాన్యం ఇస్తే అలాగ ఎన్ని ఆవులు కాసాడు?
పుట్టడు. ఒక 70-80 ఆవులు కాసాడు.
70-80 ఆవులు అంటే 70-80 పుట్లు వచ్చాయా? సంవత్సరానికి ఒక ఆవుకి రోజు ఆవు కాస్తే ఎన్ని, 365 రోజుల్లో పోనీ ఒక 360 రోజులు అనుకోండి. పోనీ ఒక నెల రోజులు సెలవులు తీసేసిన ఒక 330 రోజులు ఆవులు కాస్తే సంవత్సరానికి ఒక ఆవుకి పుట్టెడు ధాన్యం ఇచ్చేవాళ్ళు అనమాట. అన్నీ ఆ 70-80 ఆవులు కాసేవాడంట మా తాత. 70-80 పుట్లు సంవత్సరానికి వస్తే అదే వీళ్ళకి జీవనాధారం అనమాట.
అవే ఖర్చులు, అవే మంచి.
అంతేనా? ఆ తర్వాత మీరు ఏదో హోటల్, టీ కొట్టు ఏదో పెట్టినారని అన్నారు.
కరాడి. అవును.
కరాడి అంటే చివరికి అనమాట, లాస్ట్లో మా తాత చచ్చిపోయే 10 సంవత్సరాల ముందు గల.
బక్కలే వదిలేసి పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత.
పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత. మరి ఏటి కొన్నారు అప్పుడు మీరు, మీ ఇద్దరు సంపాదించినవి ఏటి?
మేమిద్దరం పెట్టుకోండి, ఎక్కడ ఒకటి వదిలే.
ఆహా, అయితే ఇప్పుడు ఎంతమంది కొడుకులు నీకు?
ఇద్దరైతే ఒకటి చచ్చిపోండు.
ఇద్దరైతే ఒకటి చచ్చిపోండు. ఒకడు ఉన్నాడు, చూస్తాడు మరి నీకు ఒకడు?
వాళ్ళకి చూస్తాడు, ఆడి పిల్లంక ఆడి పిల్లలు, నాకు లేదు.
అదనమాట మా మామయ్య అనమాట.
మామయ్య.
మా మామయ్య ఒక్కడే, ఇద్దరు కొడుకులు, మా పెద్ద మామయ్య, చిన్న మామయ్య. మా పెద్ద మామయ్య చనిపోండు. ఆ ఒక కూతురు మరి మా అమ్మ అనమాట. అయితే మా కొడుకులు ఎవరు కూడా ఒకసారి వెళ్ళింది, ఒక నెల రోజులు ఎన్ని రోజులు ఉందరు, బట్ అక్కడ సెట్ కాలేదు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మా ఇంటి దగ్గర ఉండి సడన్గా అక్కడికి వెళ్తే మరి అక్కడ కూడా ఈమెకి ఇష్టపడలేదు వాళ్ళకి. మరి వాళ్ళిద్దరి మధ్యన ఇంకా ఇదనమాట. అందుకే తండ్రి తల్లి కొడుకులు బంధాలకైతే ఈ కాలంలో వాల్యూ లేదు.
లేదు.
అయితే మా మామయ్య నాతో మాట్లాడుతుంటే బట్ నాకేమి కోపము ద్వేషం అలాంటివి లేవు. కానీ మరి తల్లి అనే ఎంత తల్లి ఏదైనా కానీ తల్లి తండ్రి మీద వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ మనకు వాళ్ళ మీద ప్రేమ ఆప్యాయత అనేది చివరి వరకు ఉండాలి. ఉన్నప్పుడు తల్లిని చూసుకోకపోతే ఇంకెప్పుడు చూసుకుంటారు? అదనమాట. మొత్తానికి మా చిన్న మామయ్య ఉన్నాడు ఏలూరులో, కానీ మరి అమ్మ ఎలాగుందని ఫోన్ కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో చేయలేదు.
అదనమాట తల్లిదండ్రుల మీద ప్రేమ. అయితే అది పక్కన పెడితే మరి సోనింగ్‌పురం నుంచి ఆ ఇల్లులు తెలియకంటే అమ్మాన్రా?
నేను ఇక్కడ ఉంటే, మీ అమ్మకాడ ఉంటే, మీ అక్కడ ఉంటే వాళ్ళు అమ్మాన్రు.
అమ్మాన్రా? చెప్పకుండా అమ్మేశారనుకొని చెప్పేసి అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటుంది అనమాట. ఆ తర్వాత పోనీ అమ్మేసినారు. అమ్మేసిన తర్వాతైనా కనీసం అమ్మామని కూడా చెప్పలేదు.
చెప్పలేదు.
పోనీ ఇప్పుడైనా ఎలాగున్నావు ఏటి అని అనుకుని ఒక ఫోన్ కూడా ఇప్పుడు చేసింటే పోనీ బాగున్ను. అంటే మా పెద్ద మామయ్య చనిపోయాడు. అలాగే మా పెద్ద మామయ్య చనిపోయేటప్పుడు కూడా మా అమ్మ వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
చూడు, కొడుకు చనిపోయేటప్పుడు తల్లి కూడా వెళ్ళే సిచ్యువేషన్లో అప్పుడు లేదనమాట. అది పరిస్థితి. అలాంటి బంధాలు, అనుబంధాలు ఇవన్నమాట. అందుకే మా కాజల్ ఎప్పుడు కూడా మా దగ్గర ఉంటుంది, మా ఇంటి దగ్గర. అలాగే ఇప్పుడు మా అక్క నేననమాట ఇక్కడ మమ్మల్ని అలా పెంచుకొని అలాగే మా నాన్న దగ్గర ఇక్కడ, మా అమ్మ నాన్న దగ్గర ఇక్కడ సెటిల్ అయిపోయింది అనమాట. ఇది మా ఇల్లే. అలాగే కాజల్కి చిన్నప్పటి నుంచి మరి కష్టపడ్డదిలే, చాలా కష్టపడ్డది. కాకపోతే కుటుంబము అనేది చీలిపోయింది అనమాట. కొడుకులు అనేవాళ్ళు లేరు. కొడుకులు ఉన్నప్పుడు కూడా సరిగ్గా లేరని, మా తాత కూడా తాగుకొని అలాగే ఇలాగే ఉందిరని, చివరిలో మా తాత ఎక్కడ చనిపోండమ్మా?
సింహాచలం కొండ మీద.
సింహాచలం కొండ.
వేసుకొని వెళ్ళిపోండు.
సన్యాసి అయిపోయాడు అనమాట మా తాత. కుటుంబాన్ని వదిలేసి సన్యాసి అయిపోయి కొడుకులు అనమాట ఇల్లు వాకిలు అవి పట్టలేరు.
వెళ్ళిపోండ్రు.
ఆ తండ్రి అనమాట అక్కడ సింహాచలం కొండ మీద సన్యాసం పుచ్చుకొని అలాగే మా తాత చనిపోయాడు అనమాట. మా తాత చనిపోయినట్టు మాకు తెలియదు. చనిపోయిన సంవత్సరం ఎన్ని రోజులకి తెలిసింది తాత చనిపోయిండని?
ఒక నెల తెలిసింది.
చనిపోయిన నెల రోజులకి తెలిసిందట మా తాత సింహాచలం కొండ మీద చనిపోయాడని. అదనమాట. ఈ జీవితాలు అంతేనే, ఎప్పుడు ఏ విధంగా ఎలాగ ఇది అవుతాయి అనేది మనం చెప్పలేము. అలాగనుకొని చెప్పేసి మా మామయ్యలు చెడ్డవాళ్ళు అని కాదు, మా వీళ్ళు ఇదని కాదు, వీళ్ళ రాత ఇలాగే ఉందనమాట. పోనీ దూరంగా ఎక్కడున్నా కానీ ఫోన్ చేసి ఏమమ్మా బాగున్నావా అది ఇది అని అడిగితే ఎంతో బాగున్నాం. మరి ఇంక బంధము, అనుబంధము, విలువలు ఇంకేటి ఉన్నాయి? బ్రతికున్నప్పుడు తల్లిని చూసుకోలేని వాళ్ళు చచ్చిపోతేప్పుడు ఉంటేటి లేకపోతే ఏటి, అలా వస్తేటి రాకపోతే ఏటి, ఇలాంటి పరిస్థితుల్లో తల్లిని చూసుకోలేకపోతే. పోనీ వాళ్ళ దగ్గర ఉండడం ఉన్నప్పుడు నచ్చకపోతే దూరంగా ఉన్నప్పుడు ఫోన్ చేసినా అమ్మ బాగున్నావా ఏటి విశేషాలు అని అడగాలి. ఏదో కోపాలు అవి ఇవి అని పెట్టుకుంటే ఇంకేం లేదనమాట. ఎనీవే ఇలాగుంటుంది. ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు మంచి చక్కగా చూసుకోండి. మా కాజల్ అయితే మా కాజల్కి ఏం భయం లేదు, మేమున్నంత వరకు హ్యాపీగా చూసుకుంటాం అనమాట. అది ఈరోజు కాజల్తో చిట్ చాట్. మరి ఇంక మిగతా జీవితం అంతా మీకు తెలిసిందే. అది బాయ్ చెప్పి అమ్మ.
Bye bye.
Thank you Anu.
Thank you.
అందరు బాగుండండి.
అందరు బాగుండ్రా. Thank you.
మీ అమ్మ నాన్నలకి అందరు మంచిగా చూసుకోండి.
మీ అమ్మ మీ నాయనకి మంచిగా చూసుకోండి.
అదనమాట. బాగుంది, మాకు నచ్చింది. Thank you. ఇవి కాజాల విశేషాలు. స్టిల్ ఇప్పుడు కూడా 70 నుంచి 80 సంవత్సరాలు, స్టిల్ 80 సంవత్సరాలు రన్నింగ్ అనమాట. అయినా కానీ యంగ్ ఎనర్జీ అనమాట. Thank you so much. Bye bye.